మేమే ఈ కడియాన్ని అమ్మ నాన్న చేతికి ఉండాలని చెప్పాం నానమ్మ. ఎలాగో పూజ చేయాలి కదా మిత్ర, ఆ కడియాలు తీస్తేనే మీ ఇద్దరి చేత పూజ చేయించాలని నేను అనుకుంటున్నాను. త్వరగా ఆ కడియాలు తీసేయి, ఇద్దరికి కొంగుముడి వేయాలని నేను అనుకుంటున్నాను మిత్ర. కానీ మమ్ ఈ కడియాలను తీయకూడదు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి ఎందుకు తీయకూడదు, తీస్తే తప్పేముంది అని దేవయాని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఎందుకంటే ఈ కడియాలు తీయకూడదని పిల్లలు ఒట్టే పెంచుకున్నారు. ఏంటి ఇదో కొత్త నాటకమా? అయినా మనీషా తల్లి కాబోతుంది, అక్క కొంగుముడి వేయించాలని అనుకుంటుంది, ఇద్దరి చేత పూజ చేయించాలని అనుకున్నప్పుడు ఎందుకు ఇలా ఆటంకం పెడుతున్నారు? త్వరగా ఆ కడియాన్ని తీసి పడేస్తే కొంగుముడి త్వరగా వేయాలి, పూజ జరిపించాలి. అవును మిత్ర త్వరగా తీయండి అని అంటూ ఉంటే, లేదు మామ్ తీయలేను. ఇంకా ఏం చూస్తున్నావు, నువ్వు తల్లి కాబోతున్నావు, కొంగుముడి పడితే నీ జీవితం బాగుంటుంది, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళి ఆ కడియాన్ని విప్పు, వెళ్ళు మనీషా అని అనగానే వెంటనే ఆ కడియాన్ని తీయటం కోసం మనీ మనీషా అలా నడుచుకుంటూ మిత్ర దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా మిత్ర కడియాలను తీయబోతూ ఉండగా మనీషా అని అంటూ చెయ్యి లేపగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. వెనక్కి వెళ్ళు అని ఈ విధంగా అనగానే అలానే షాకింగ్గా వెనక్కి వెళ్ళిపోతుంది. ఏంటి మిత్ర, కడుపుతో ఉన్న మనీషా అని చూడకుండా అలా చేయి చేసుకోవటం కరెక్టేనా? చెయ్యెత్తడం? మిత్ర చూడక్క నువ్వైనా చెప్పు, ముందు నువ్వు చేయి దించు, ఇలా చేస్తే నాకు నచ్చదు, కొంగిముడి వేస్తే మీరిద్దరు బాగుంటారు, అందుకే తీయమని అంటున్నాను. అవునంటీ, లక్ష్మి కూడా వినట్లేదు, మీరు లక్ష్మికి చెప్పండి. లక్ష్మి నువ్వైనా తీయి. నేను తీయలేనత్తయ్య, నన్ను క్షమించండి, పిల్లలకు మాట ఇచ్చాను తీయనని, ప్రామిస్ కూడా ఆయన వేశారు, కడియాన్ని ఎట్టి పరిస్థితిలో తీయమని, వాటంతట అవే ఓడిపోతాయని మేమే చెప్పాము. చూసారా అత్తయ్య, అయినా ఈ లక్ష్మికి అనసూయ ద్వేషం అన్నీ ఉంటాయి, లోపల మాత్రమే ఉంటాయి కానీ బయటపడదు అని అంటూ ఉంటే మనీషా మాటలు జాగ్రత్తగా మాట్లాడు, ఎందుకంటే లక్ష్మి ఎలాంటిదో నాకు బాగా తెలుసు. ఇక అరవింద కోపంగా, అసలు మిత్ర వెంటనే ఆ కడియాన్ని తీసేయ్, ఎందుకంటే పూజ జరిపించాలి ఈ అమ్మ చెప్తుంది. లేదమ్మా నేను తీయను, పిల్లలకు మాట ఇచ్చారని చెప్పాను కదా. అయినా అరవింద ఎందుకు వాడిని ఫోర్స్ చేస్తున్నావు చెప్పు? అయినా పూజ ఈరోజు చెయ్యమని సోదమ్మ చెప్పలేదు కదా, కుంగుముడి ఏ రోజైనా వెయ్యాలి, బిడ్డ బాగుంటే. ఇంకా ఐదు నెలలున్నాయి, ఈ ఐదు నెలల్లో ఆ కడియం ఎప్పుడో ఒకరోజు క్రింద పడుతుంది కదా, అప్పుడు వాళ్ళిద్దరి చేత కొంగుముడి వేయించు అని ఈ విధంగా చెప్పగానే ఇలా జరిగింది ఏంటంటే, ఒకటనుకుంటే ఒకటి జరిగిందేంటి అని మనసులో మనీషా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. సరే అయితే ఆ కడియం క్రింద పడితే మీ ఇద్దరికి పూజ జరిపిస్తాను. చా, చేతి వరకు వచ్చి ఇలా జరిగిందేంటి అని మనసులో మనీషా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద అక్కడి నుండి వెళ్ళిపోగానే పదలక్ష్మి అని అంటూ రూమ్లోకి ఇద్దరు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక మనీషా కోపంగా రూమ్లోకి వచ్చి అక్కడే ఉన్న బాటిల్స్ అన్నీ కూడా క్రింద పడేస్తుంది. నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా మనీషా? ఎందుకు ఇలా చేస్తున్నావు? చూడండి అంటే ఏం చేసిందో, ఎంతో కష్టపడి సోదమ్మను పిలిపించి డబ్బులు ఇస్తే ఆ సోదమ్మ చెప్పాల్సిన మాట చెప్పకుండా మొత్తం అంతా చెప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా రేపే పూజ జరగాలని చెప్తే ఇప్పుడు పూజ జరిపించేవారు కదా. కొంగుముడి అంటే అంతా ఆషామాషి కాదు, ఆ దేవుడి ఆశీర్వాదాలు కూడా ఉండాలి కదా. నీ మీద లేనట్టున్నాయి, అందుకే ఇలా జరిగింది. ఏంటంటే నన్నే అంటావా అని అంటూ అలా గొంతు పట్టుకొని గట్టిగా పిసుకుతూ ఉంటుంది. ఏంటి మనీషా, నన్ను చంపితే నీకేమొస్తుంది? మరి ఎందుకంటే ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నేను మిత్ర పక్కనే ఉండాలి ఎప్పటికీ ఎన్నటికైనా అని అంటూ ఉండగా అంతలో తుమ్ము వస్తూ ఉంటే కోపంగా మనీష వెనుతిరిగి చూస్తూ ఉంటే నాకు కాస్త జలుబైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు అని విధంగా కోపంగా మనీషా మనీషాతో దేవయాని అంటూ ఉంటుంది. ఏమో అంటే అసలు నాకేం అర్థం కావట్లేదు. చేతి దాకా వచ్చింది కానీ ఆ సోదమ్మ ఒక్క విషయం చెప్పుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడో కడియం క్రింద పడుతుందో ఏంటో, ఎప్పుడో ఓసారి కింద పడుతుంది లే మనీషా అని దేవయాని కంగారు పడిపోతూ అంటూ ఉంటే మరోవైపు పిల్లల్ని రౌండ్గా తిప్పుతూ ఉంటాడు. మేం చేయలేని పనిని మీరు చేశారు, నిజంగా గ్రేట్. మేము ముందే అనుకున్నాం, ఆంజనేయుడికి మేము మొక్కుకున్నాం, అందుకే ఆ దేవుడే ఇలా చేసుంటాడు. అవును, మనీషాకు గట్టిగా బుద్ధి చెప్పారు మీరే, మేం చేయలేని పని మీరు చేశారు. అవును, తను శూర్పణఖ కదా. శూర్పణఖ అంటే సీతారాముల మధ్యలో వెళ్ళిన శూర్పణఖకు ముక్కు చెవులు కోశాడు కదా లక్ష్మణుడు. నేను కూడా అలాగే మనీషాకు అలానే కోస్తే బాగుండు. కానీ ఏదో ఒకరోజు మేమే తనకి బుద్ధి చెప్తాం బాబాయ్, మీరేం కంగారు పడకండి, ఈ ఇంటి నుండి వెళ్ళేలా మేమే చేస్తాం అని పిల్లలు అంటూ ఉంటారు. మరోవైపు మాత్రం అరవింద పూజ ఆగిపోయిందని ఆలోచిస్తున్నావా? అదేం లేదండి, కానీ నేను మిత్ర గురించే ఆలోచిస్తున్నాను. అర్థమవుతుంది, ఇటు లక్ష్మిని ఇంట్లో నుండి పంపించకుండా మిత్రకి దగ్గరగా ఉండాలని, మనీషాతో పూజ చేయాలని నీకు రెండు ఆశలు ఉన్నాయి. కానీ ఏం చేయలేకపోతున్నావు అంతే కదా. ఈ విషయం లక్ష్మికి చెప్పాలని అనుకుంటున్నానండి. లక్ష్మికి తెలిస్తే ఖచ్చితంగా దూరం అవుతుంది. ఇటు నేను మిత్ర గురించి ఆలోచించుకోవాలో లక్ష్మి గురించి ఆలోచించాలో ఏం అర్థం కావట్లేదు. లక్ష్మి మంచి మనసు, ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడింది నాకు తెలుసండి. ఎన్నాళ్ళు మిత్రను కాపాడిందే లక్ష్మి. కానీ ఇప్పుడు మిత్ర ప్రతిరూపం మాత్రమే మిత్రను కాపాడగలదని మనకు చెప్పారు కదా, తెలుసు కదా. అవును అరవింద, అలా అని మనం ఈ విషయాన్ని చెప్పలేం కదా. తన చెల్లి కోసం తన గర్భసంచిని ఇచ్చింది. ఇప్పుడు మనీషా కడుపులో ప్రతిరూపం పెరుగుతుందండి. ఎలాగైనా కొంగుముడి పడితే మిత్రను ఆ బిడ్డే కాపాడుతుంది. అందుకే లక్ష్మి ప్రతి అడుగడుగు అడ్డొస్తూనే ఉంది. అలా అని చెప్పలేకపోతున్నాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వేం కంగారు పడకు అరవింద అనే విధంగా జయదేవ్ అంటూ ఉంటాడు. ఎలా జరగాలని రాసి ఉంటే అలా జరుగుతుంది అనే విధంగా చెప్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం నాకు నాకు ఏంటి ఏంటి అక్కి కట్లెట్ తినాలని అనిపిస్తుంది. అవునా, కడియాలు లేకపోతే మమ్మీతో చెప్పి చేయించుకునేదాన్ని. సరే భోజనాలు చేస్తూ రండి. అక్కికి తినాలని అనిపిస్తుందంట, కానీ చేతికి కడియాలున్నాయి కదా, ఎలా చేయను? నీ చేతికి లెఫ్ట్ సైడ్, నా చేతికి రైట్ సైడ్, ఈ రెండు ఉన్నాయి కదా ఖాళీగా, మనం చేద్దాం పద లక్ష్మి అనే విధంగా అనగానే వెంటనే లక్ష్మి మిత్ర వైపు చూస్తూ ఉండిపోతాడు.